Hello hi అందరికీ, welcome back to our channel Vlogs and Tasty Designs. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పాడైపోయిన సిరి చాపలు ఉంటాయి కదండి, ఇళ్ళల్లో వాడుకునేవి ఫ్లోర్ mats. ఇలా పాడైపోయింది కదండి, దీన్ని అయితే నేను మంచిగా ఎలా చేసుకోవాలనేది అయితే వీడియోలో చూపిస్తాను. ఇదైతే బాగానే ఉందండి, మిడిల్లో వచ్చేసి మొత్తము ఆ చివర్లో ఈ చివర్లో మాత్రం ఇలా అయిపోయింది. ఇలా యూస్ చేయడానికి వచ్చున్నా కానీ కొంచెం పాడైపోయినాయి, కానీ నాకు అలా అయితే పడేయాలనిపించదు. దాన్ని అయితే ట్రై చేస్తాను బాగు చేయడానికి. దీనికోసం వచ్చేసి నేను ఇలా పాత షర్ట్ వాడంది ఒక షర్ట్ తీసుకున్నానండి. అందులో నుంచి ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. దీనికోసం మెజర్మెంట్స్ అయితే ఏం అవసరం లేదు. నార్మల్గా కొంచెం వెడల్పుగా మన అరచేయి అంత వెడల్పుగా చూసుకొని ఇట్లా పీసెస్ అయితే షర్ట్ నుంచి అయితే కట్ చేసుకున్నాను. కొంచెం మందం క్లాత్ అయితే బాగుంటుందనేసి వీటన్నిటిని ఇప్పుడు నేను పొడుగులో ఎంత హైట్ కావాలో అంత చూసుకొని జాయింట్ అయితే వేసుకుంటున్నాను. ఒకదానికి ఒకటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసి స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. జాయింట్ వేసుకొని నాకు చాపకి రెండు వైపులా పాడైపోయింది కాబట్టి కొంచెం ఎక్కువ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఆల్మోస్ట్ ఒక షర్ట్ మొత్తం కంప్లీట్గా అయితే పట్టింది. అంటే హ్యాండ్స్ కాలర్ ఒక్కటి వదిలేసి మిగతా క్లాత్ అంతా అయితే కట్ చేసి ఇలా జాయింట్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చాప మీద ఈ క్లాత్ పెట్టి అయితే స్టిచ్ వేశాను. ఎలా వేసాను అనేది అయితే చూపిస్తాను. ఎంత మటుకు మనకి ఇది పాడైపోయిందో అంత మటుకు వదిలేసి కొంచెం లోపలికి ఒక 2 ఇంచెస్ అయితే ఇంకా లోపలికి జరిపి క్లాత్ పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం మిషన్ మీద స్టిచ్ వేసుకోవాలంటే కొంచెం ఓపిక అయితే ఉండాలండి. ఎందుకంటే ఇది జరుపుతూ స్లోగా జరుపుతూ వేసుకోవాలి కదా, అంటే అంత ఈజీగా జరగదు ఇది వచ్చేసి మిషన్ మీద. మీరు హ్యాండ్తో కూడా స్టిచ్ వేసుకోవచ్చు, కాకపోతే హ్యాండ్తో వేసుకుంటే చాలా టైం పడుతుంది. మిషన్తో వేసుకుంటే కొంచెం క్విక్గా అయితే అయిపోతుంది. కాకపోతే కొంచెము ఓపికగా అయితే జరుపుతూ అయితే వేసుకోండి. ఇలా మనకి పాడైపోయిన ప్లేస్ వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడి వరకు వదిలేసి ఒక 2 ఇంచెస్ ఇంకా లోపలికి మటుకు ఉంచి మనమైతే ఇలా క్లాత్ని అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఒక సైడ్ అయితే మొత్తం stitching వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందనేసి. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా మనకి పాడైపోయిన ప్లేస్ అంతా ఉంది కదా, అది వచ్చేసి నేను మొత్తం కటింగ్ అయితే చేశాను. మీరు మిషన్ మీద కుట్టేటప్పుడు ఇంకా ఎక్కువ అయితే పోతుంది. అది ముందే మొత్తము లాస్ట్ వరకు కటింగ్ చేశారంటే మంచిగున్న పార్ట్ కూడా పీసెస్ అయితే పోతుంది. అందుకనే నేను ఇందాక 2 ఇంచెస్ అయితే కొంచెం ఎక్స్ట్రా వదులుకోమని చెప్పాను కదా, అది మటుకు వదిలేసి మిగిలిన పాడైపోయినది వచ్చేసి ఇలా కటింగ్ అయితే చేసి తీసేస్తున్నాను. మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనుకుంటే కొంచెం కొంచెం మటుకు కట్ చేసుకుంటూ, అంటే మీరు స్టిచ్ చేసి ఎక్కడి వరకు స్టిచ్ చేస్తున్నారో అక్కడ కట్ చేసుకొని మళ్ళీ కొంచెం స్టిచ్ వేసిన తర్వాత దాని కిందికి అలా జరుపుతూ జరుపుతూ కటింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళొచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం ఒకటేసారి అయితే కటింగ్ చేశాను. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో. ఈ ఎక్స్ట్రా మనం వదిలేసుకున్న పార్ట్ మళ్ళీ మనకి పోగులు పోకుండా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ క్లాత్ను కూడా డబల్ ఫోల్డ్ అయితే వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకి అంటే ఫినిషింగ్ వచ్చేసి ఫైనల్గా పట్టీలాగా అయితే వచ్చేస్తుందండి. మ్యాక్సిమం అర్థమయ్యేటట్టే చెప్పానని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకసారి వీడియోలో అయితే చూడండి. ఎక్స్ట్రా ఉన్న మ్యాట్ని ఫోల్డింగ్స్ అయితే చేశాను. ఇంకా క్లాత్ని కూడా ఇలా డబల్ ఫోల్డ్ వేసేసి స్టిచ్ అయితే వేశాను. మెషిన్ మీద ఈ మ్యాట్ని జరపడానికి కొంచెం అయితే ఇబ్బంది పడ్డాను నేనైతే, కానీ ఫైనల్గా వచ్చేసి అవుట్లుక్ మాత్రం చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. మరీ ఎక్కువ పాడైపోయిన మ్యాట్ని అయితే ఏం చేయలేము. కాకపోతే నాకైతే ఆల్మోస్ట్ ఈ మిడిల్ పార్ట్ అంతా బాగానే ఉండింది, అందుకనే నాకు పడేయాలనిపించక ఇలా అయితే ట్రై చేశానండి. మీ ఇంట్లో కూడా ఇలా mats ఇలా అయిపోయాయంటే ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. చక్కగా కొత్త వాటిలాగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇంత వేస్టేజ్ అయితే వచ్చిందండి అటువైపు ఇటువైపు కలిపి. ఇక్కడ నేను ఇంకొక టిప్ షేర్ చేసుకుంటానండి. ఎక్కువ రోజులు సిరిసాపలు చాలా మంచిగా నీట్గా ఉండడానికి, తొందర పాడైపోకుండా ఉండడానికి ఫోల్డింగ్ వచ్చేసి ఇలా రౌండ్గా చుట్టి పెట్టేసి నిలబెట్టేశారంటే ఎక్కువ రోజులు బాగుంటాయి. ఇలా మళ్ళీ మడతలు పెట్టేసి 4-5 మడతలు మడిచి పెట్టేసామంటే తొందరగా పాడైపోతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.